హాయ్ అందరికీ. నేనైతే పల్లీలు వేయిస్తున్నా. కొంచెం వంటలోకి, కొంచెం నాకు అనమాట. నేను ఏ పని చేసినా తినేటప్పుడు నాకు కూడా కొంచెం ఉంచుకుంటా. ఇంకా కళాయిలో నేనైతే జీలకర్ర, ఆవాలు వేసాను. జీడిపప్పు వేయించి పక్కన పెట్టేశాను. అలాగే మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు అన్నీ వేయించాను. ఏం చేస్తున్నానా అనుకోకండి, లాస్ట్లో చెప్తా. అవి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. అది వేగిన తర్వాత నేను కొంచెం చింతపండు వాటర్ వేసాను. చింతపండు వాటర్ వేసిన తర్వాత అందులో కొంచెం పసుపు, బెల్లం వేసాను. బెల్లం వేయటం వల్ల టేస్ట్ అనమాట. ఏం చేస్తున్నానా అని అనుకోకండి, పులిహోర లాంటిది కానీ పులిహోర కాదనమాట. ఇది లంచ్ బాక్స్లోకి, తర్వాత మనం ఎక్కడికైనా ట్రావెల్ చేసేటప్పుడు కూడా బాగుంటుంది తినడానికి. దగ్గర అయిపోయిన తర్వాత నేను కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత ఉడికించిన రైస్ వేసాను. ఈ స్టేజ్లో మీరు ఉడికించిన రైస్ వేసుకోవచ్చు, లేదంటే నైట్ మిగిలిపోయిన అన్నం కూడా వేసుకోవచ్చు. పొడి పొడిగా చక్కగా బాగుంటుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది. సేమ్ పులిహోర లాగా ఉంటుంది కానీ పులిహోర కాదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you. Bye bye.